ఇక ఇయాల తెలంగాణ కొత్త గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ ప్రమాణ స్వీకారం చేసిండు. అంతకు మొదలు జార్ఖండ్ గవర్నర్ అయిన సిపి రాధాకృష్ణన్ సార్ను తెలంగాణకు ఇన్ఛార్జ్ గవర్నర్గా నియమించిండ్రు. ఇక ఇప్పుడు పూర్తి గవర్నర్ బాధ్యతలను జిష్ణుదేవ్ వర్మకు అప్పగించిండ్రు సెంటర్ సర్కారోళ్ళు. ఇయాల high court chief justice sir Raj Bhavan ల జిష్ణుదేవ్ వర్మ సార్తోని ప్రమాణం చేపించిండు. జిష్ణుదేవ్ వర్మ సారు సొంతూరు త్రిపుర. రామ జన్మభూమి ఉద్యమంలా బీజేపీలో చేరిన జిష్ణుదేవ్ వర్మ త్రిపుర ప్రభుత్వంలా ఎన్నో శాఖలకు మంత్రిగా కొలువు చేసిండు. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు డిప్యూటీ సీఎంగా కూడా పనిచేసిండు. ఇంకా బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆఫ్ ఇండియాకు ప్రెసిడెంట్ గా కూడా పనిచేసిండు గీ సారు. కొత్త గవర్నర్ గా బాధ్యతలను చేపట్టిన జిష్ణుదేవ్ వర్మ సారుకు సీఎం రేవంత్ సార్తోని పాటు మంత్రులు గిట్లా అభినందనలు తెలిపిండ్రు. మరిగా తెలంగాణలో పాత సర్కారోళ్లకు పాత గవర్నర్ మేడం పంచాదులు బగ్గనే ఉండే. కనీసం వీళ్ళన్నా ఏ పంచాదులు లేకుండా మంచిగా కలిసిమెలిసి పనిచేయాలని అంటున్నారు తెలంగాణ పబ్లిక్.